హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే tourism in India. Tourism value మన ఇండియాలో 13 లక్షల కోట్లు అనమాట. అంతేగాని ఇండియా జీడిపిలో 5.8% జీడిపి టూరిజం నుంచే వస్తుంది. అంతేగాని 32.1 మిలియన్ జాబ్స్ 2021లో మనకి టూరిజం ద్వారా వచ్చాయి. అంటే చూసుకోవచ్చు టూరిజం ఎంత పెద్దదో. మన హాలిడేస్ వచ్చాయి, అందరూ వెకేషన్ ప్లాన్ చేసుకుంటున్నారు. ప్యారిస్, దుబాయ్ అలాంటి చోట్లకి వెళ్ళాలని డిసైడ్ అనుకుంటే కనుక ఒకసారి నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇండియాలోనే ఎన్ని గొప్ప గొప్ప టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయో మనకు తెలుస్తుంది. ఇక్కడ ఫారెస్ట్ ఉన్నాయి, వ్యాలీస్ ఉన్నాయి, హిల్స్ ఉన్నాయి, స్కై స్క్రాపర్స్ ఉన్నాయి, వైల్డ్ లైఫ్ ఉంది, బీచెస్ ఉన్నాయి, లేకపోతే మంచి ఫుడ్ దొరుకుతుంది, లాట్ ఆఫ్ డైవర్స్ ఫుడ్ అనమాట. సో మంచి మంచి గార్డెన్స్ ఉన్నాయి స్క్రీన్ మీద కనబడుతున్నట్టు. సో వీటన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇండియాకి ఎందుకు రావచ్చు అంటే one of the reason spirituality అనమాట. స్పిరిచువాలిటీ కోసం మన ఇండియాకి వచ్చే టూరిస్టులు చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. సపోజ్ వారణాసికి వెళ్ళి కాశీలో శివుడిని దర్శించుకోవచ్చు, గోల్డెన్ టెంపుల్కి వెళ్ళొచ్చు. అంతేకాకుండా సౌత్ ఇండియాలో ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. రామేశ్వరం, మహాబలిపురం, తిరుపతి మన ఆంధ్రాది, ఇలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. చాలా గొప్ప గొప్ప సంస్కృతి ఇక్కడే పుట్టింది. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉంది మన ఇండియాకి. సో ఇక్కడే ఆయుర్వేదం, యోగా, మెడిటేషన్ లాంటివి కూడా పుట్టాయి. సో స్పిరిచువల్ జర్నీ చేయాలనుకుంటే తప్ప ఇండియాలో టాప్ టు బాటమ్ ఎక్కడికి వెళ్ళినా సరే మనకి టెంపుల్స్ కానీ, చర్చెస్ కానీ, బుద్ధ స్తూపాలు కానీ అన్నీ కనబడతాయి. సో ఇంకో రీజన్, నెంబర్ 2 రీజన్ నేచర్ గురించి మాట్లాడుకుంటే మన దగ్గర పెద్ద పెద్ద ఫారెస్ట్లు, పెద్ద పెద్ద హిల్స్, రేంజెస్ అన్నీ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా హిమాలయస్. హిమాలయస్ ఎంత పెద్దో మన అందరికీ తెలుసు. Himalayas, Kerala backwaters, beaches of Goa, Thar desert, camel ride చేయొచ్చు థార్ డెజర్ట్ లో. సో ఇలాగ నేచర్కి సంబంధించి ఎన్నో రకాల టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి మన ఇండియాలో. నెక్స్ట్ వైల్డ్ లైఫ్ గురించి మాట్లాడుకుంటే బెంగాల్ టైగర్ ఉంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి. సో రకరకాల ఓన్లీ ఇండియాకి స్పెసిఫిక్గా ఉండే వైల్డ్ లైఫ్ చాలా ఉంది ఇక్కడ. అంతేకాకుండా 100 పైగా నేషనల్ పార్క్స్ ఉన్నాయి ఇక్కడ ఇండియాలో. సో వైల్డ్ లైఫ్ అనేది చాలా డైవర్స్గా ఉంటుంది. ఎన్నో రకాల పక్షులు వస్తాయి చాలా దేశాల నుంచి, వాటిని కూడా మనం చూడొచ్చు. సో వైల్డ్ లైఫ్ అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇండియాలో. తర్వాత ఫెస్టివల్స్ గురించి మాట్లాడుకుందాం. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మన ఇండియా ఇంకా అందంగా తయారవుతుంది అనమాట. హోలీ రోజు రంగురంగులుగా, దీవాళి రోజు దీపాలతోనూ, ఈద్, క్రిస్మస్ లాంటి పండుగలు కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున జరుపుతారు. సో అది అయిపోయింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫుడ్. ఫుడ్ ఎంత డైవర్స్ ఉంటుందంటే ఒక్కో రాష్ట్రంలోనూ ఒక్కో ఫుడ్ తింటుంటారు ప్రజలు. ఆ ఫుడ్ అంతా టేస్ట్ చేయొచ్చు. పంజాబ్ నుంచి చెన్నై, ఆంధ్ర, అస్సాం, మేఘాలయ, లేకపోతే రాజస్థాన్, ముంబై, ఇలా అన్ని దేశాల్లోనూ ఎవరికి వాళ్ళకి ఫేమస్ ఫుడ్స్ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ముంబై వెళ్ళారంటే అక్కడ పావు బాజీ తినచ్చు, వడాపావు తినచ్చు. అవి ముంబైలో చాలా ఫేమస్ అన్నమాట. అంతేకాకుండా కర్రీస్, రకరకాల కర్రీస్ వండుతారు. ఇండియాలో కర్రీస్ ఎక్కువ వాడతారు అనమాట. రైస్, కర్రీస్, చపాతీలు, పుల్కాలు లాంటివి వాడతారు. అంతేకాకుండా దోశ ఎంత ఫేమస్ తెలుసు, దోశలు ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయాయి అనమాట. అంతేకాకుండా బటర్ చికెన్ ఇండియాలోనే పుట్టింది. బటర్ చికెన్ చాలా ఫేమస్ ఇండియన్ డిష్. ఏ టూరిస్ట్ ఇండియా వచ్చినా ఖచ్చితంగా బటర్ చికెన్ తింటారు అనమాట. అంతేకాకుండా బిర్యానీ, మన హైదరాబాద్ బిర్యానీ వరల్డ్ ఫేమస్ అనమాట. ఎంత ఫేమస్ చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే. ఇలా ఫుడ్ కూడా చాలా చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి, అవన్నీ టేస్ట్ చేయొచ్చు. స్నాక్స్ నుంచి మీల్స్ వరకు అన్ని రకరకాల ఫుడ్స్ ఉంటాయి అన్నమాట. సో అంతేకాకుండా ఈ మొత్తం ఈ రకరకాల మతాలు, కులాలు అన్నీ కలిసి ఉన్న మన ఇండియాలో, ఎన్నో రకాల భాషలు, ఫుడ్ అన్నీ కలిసి ఉన్న మన ఇండియాలో ఒక్కసారి మనం అన్నీ చూడలేం. కాకపోతే కొన్ని పార్ట్స్ ఆఫ్ ఇండియాని మనం విజిట్ చేయడానికి కొన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. For example luxurious train journeys ఉంటాయి. Palace on Wheels, Maharajas Express, Deccan Odyssey, ఇలా రకరకాల ట్రైన్స్ ఉన్నాయి. చాలా లగ్జరియస్ ట్రైన్స్ అన్నమాట ఇవి. ఒక్కసారి లైఫ్ లో వెళ్ళి తీరాలి మనం. సో ఈ ట్రైన్ జర్నీ చాలా అందంగా ఉంటుంది. ఈ ట్రైన్ జర్నీ మనం ఎక్కడ బుక్ చేసుకోవాలంటే incredibleindia.gov.in అని గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది. IncredibleIndia టూరిస్ట్ వెబ్సైట్ అది. అందులో మనం బుక్ చేసుకోవచ్చు. ఏ ప్లేసెస్ విజిట్ చేయాలో కూడా అక్కడ మనం చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య రీసెంట్ గా 2018లో కట్టిన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ గుజరాత్ లో కట్టారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం అనమాట ఇది. ఇది ప్రపంచంలో కల్లా పెద్ద విగ్రహం అన్నిటికన్నా, స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కన్నా, బుద్ధుడి విగ్రహం కన్నా, అన్నిటికన్నా కూడా one of the largest biggest statue అనమాట, స్టాట్యూ ఆఫ్ యూనిటీ. అంతేకాకుండా రీసెంట్ గా రామ మందిరం కట్టారు అయోధ్యలో. అయోధ్య అనేది రాముడి జన్మస్థలం కింద చెప్పుకుంటారు అనమాట. మన పూర్వీకుల నుంచి ఇప్పటివరకు కూడా అయోధ్య జన్మస్థలం నమ్ముతారు. ఆ అయోధ్యలో ఈ మధ్య రాముడి విగ్రహం కట్టారు. అది చూడడానికి సుమారు 5 లక్షల మంది వచ్చారు ఓపెనింగ్ డే రోజు. ఇప్పటికి కూడా నెలకి 1,00,000 మంది, 2 లక్షల మంది వెళ్తుంటారు. అంటే ఎంత ఫేమస్ మనం అర్థం చేసుకోవచ్చు. రామ మందిరం కూడా ఒకసారి చూడాలన్నమాట. సో ఫ్రెండ్స్, అది నార్త్ ఇండియాలో హిమాలయాస్ నుంచి, కాశ్మీర్ నుంచి, సౌత్లో కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి మేఘాలయ వరకు, అరుణాచల్ ప్రదేశ్ వరకు మొత్తం ఇండియాలో ఎన్నో రకాల స్టేట్స్ ఉన్నాయి, ఎన్నో రకాల కుజిన్స్ ఉన్నాయి, ఎన్నో రకాల టెంపుల్స్ ఉన్నాయి. మన సంస్కృతి ఎన్నో వేల సంవత్సరాల పూర్వకాలం నుంచి ఉంది. సో మనం గనక ఇండియాని విజిట్ చేస్తే మొత్తం బయట దేశాల కన్నా కూడా సూపర్గా ఉండే టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ చూడండి. మిగతా టూరిస్టులు కూడా వీటి గురించి తెలియజేయండి, షేర్ చేయండి ఈ వీడియోని, అందరూ తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది టాపిక్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నేను ఏమైనా బ్రీఫ్గా చెప్పాను, ఇంకా ఏమైనా నేను మిస్ చేసి ఉంటే మంచి మంచి టూరిస్ట్ స్పాట్స్ వాటి గురించి కూడా చెప్పండి, కామెంట్స్లో డిస్కస్ చేయండి. లేకపోతే నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే చెప్పండి, అది కూడా రెక్టిఫై చేసుకుంటాను. అంతేకాకుండా మీకు ఏమైనా వీడియోస్ చేయాలి, నేను నా నుంచి కావాలి అని కోరుకుంటే అది కూడా కామెంట్స్లో తెలియజేయండి, చెప్తాను. సో నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను. Thank you. Me Prithvi.